ఒక్కొక్క టెంపుల్ కి ఒక్కొక్క ఆచారం, ఒక్కొక్క పద్ధతి పాటిస్తూ ఉంటారు కదా. ఈ టెంపుల్లో అయితే అందరి భక్తులకి కూడా బెత్తంతో అయితే కొడతారు. ఎందుకు మీకైతే ఇవాళ వీడియోలో అయితే మనం తెలుసుకోబోతున్నాము. ఆ టెంపుల్ పేరే యాదగిరిగుట్ట. ఈ టెంపుల్ అయితే హైదరాబాద్ దగ్గరలో అయితే మనకైతే ఈ టెంపుల్ అయితే కనిపిస్తుంది. ఇవాళ వీడియోలో నేనైతే అదే చూపిస్తున్నాను. యాదగిరిగుట్ట టెంపుల్ కి ఎలా మనం రీచ్ అవ్వాలి, ఒకే రోజులో మనము 3 ఫేమస్ టెంపుల్ ను కూడా కవర్ చేయొచ్చు. అవి కూడా నేను ఇవాళ వీడియోలో అయితే ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తాను. మేము ఎలా వెళ్ళాము, మా ఎక్స్పీరియన్స్ ఏంటి అని అయితే ఇవాళ వీడియోలో అయితే చూసేద్దాము. మీరు కానీ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు Hema, welcome back to our channel. ఒకే రోజు 3 టెంపుల్స్ అని చెప్పాను కదా. ఒకటి వచ్చి యాదగిరిగుట్ట. ఆ టెంపుల్ కి వెళ్తూ మనము మధ్యలోనే సురేంద్రపురి అని అయితే మనకు ఒక టెంపుల్ అయితే ఉంటుంది. అది కూడా మనం అయితే చూసుకొని దాని తర్వాత యాదగిరిగుట్ట చూసుకొని తర్వాత ఈవినింగ్ టైంలో ఇప్పుడు చాలా ఫేమస్ అయిన టెంపుల్ స్వర్ణగిరి, అది కూడా మనం ఒకే రోజులో 3 టెంపుల్స్ అయితే కవర్ చేసుకోవచ్చు. మేము చేసిన మిస్టేక్ ఏంటంటే మార్నింగ్ స్టార్ట్ అవ్వకుండా ఆఫ్టర్నూన్ అలా అయితే స్టార్ట్ అయ్యాము. అందువల్ల మాకు సురేంద్రపురి అయితే మిస్ అయిపోయింది. సో మీరు కానీ ఒకవేళ యాదగిరి గుట్టకి ప్లాన్ చేస్తూ ఉంటే పొద్దున ఎర్లీ మార్నింగ్ కొంచెం తొందరగా స్టార్ట్ అయిపోయారంటే ఈ 3 ప్లేసెస్ ని ఒకే రోజు కవర్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇవి సిటీకి అవుట్ సైడ్ లో ఉంటాయి కాబట్టి మనకు అంత దూరం మళ్ళీ ఒక్క టెంపుల్ కోసం వెళ్ళలేము. ఒకే రోజు ప్లాన్ చేసుకున్నామంటే 3 టెంపుల్స్ అయిపోతాయి. మాకైతే సురేంద్రపురి మిస్ అయిపోయింది. ఇంకా మనకు దారిలో వెళ్తూ కూడా శిల్పారామం కూడా ఒకటైతే పెట్టారు కొత్తగా, అది కూడా మనం అయితే కవర్ చేసుకోవచ్చు. మొత్తం 4 ప్లేసెస్ ని ఒకే రోజులో అయితే కవర్ చేసుకుని అయితే వెళ్ళిపోవచ్చు. మేము ఆఫ్టర్నూన్ అలా స్టార్ట్ అయ్యాం కాబట్టి మాకు ఇంకా అసలు ఆ ఛాన్స్ లేదు. కాబట్టి మేము యాదగిరిగుట్ట, స్వర్ణగిరి ఈ రెండు మాత్రమే విజిట్ చేసేసి తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇక్కడ మనకు దారిలో వెళ్తూ కూడా శిల్పారామం కూడా ఉంటుంది, అది కూడా మనం ప్లాన్ చేసుకొని వెళ్ళిపోవచ్చు ఒకే రోజులో. మాకు ఇది కొత్త కాబట్టి మాకు తెలియలేదు ఒకే రోజులో కవర్ చేయొచ్చు అని. వెళ్తూ ఉంటే ఇంకా దారిలో తెలిసింది. అందుకే నేను కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ టైం మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది కదా. ఇంకా ఇక్కడ చూసారా సైడ్ లో కనిపించేది శిల్పారామం, ఇది కూడా మనం కవర్ చేసేయచ్చు. ఇంకా మా బ్యాడ్ లక్ ఆఫ్టర్నూన్ స్టార్ట్ అయ్యాము, దాంతో పాటు ఫుల్ వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఫైనల్ గా అయితే యాదగిరిగుట్ట టెంపుల్ కి అయితే రీచ్ అయిపోయాము. ఇప్పుడు మనము ఈ కొండనైతే ఎక్కాలి. ఇక్కడ నుంచి స్టెప్స్ కూడా ఉంటాయి. నడుచుకొని వెళ్లే వాళ్ళైతే ఇక్కడైతే దిగేసి స్టెప్స్ ఎక్కైతే పైకి వెళ్తారు. మనం ఇంకా వెహికల్ మాట్లాడుకున్నాం కాబట్టి డైరెక్ట్ గా అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే కింద కూడా మనకు ఫ్రీ బస్సెస్ కూడా ఉంటాయి. ఎవరైనా ఇక్కడికి వచ్చి బస్సెస్ కూడా ఎక్కి పైకి అయితే ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. 4 వీలర్ వెహికల్ కి మాత్రం వాళ్ళ పైన పార్కింగ్ అయితే చార్జ్ చేస్తున్నారు. అందుకని చాలా మంది కిందనే వెహికల్స్ పెట్టేసి ఫ్రీ బస్ అయితే ప్రిఫర్ చేస్తున్నారు. ఇంకా మాకు బాబున్నాడు అని చెప్పి మేమైతే వెహికల్ పైకే తీసుకెళ్ళిపోతున్నాము. కానీ ఇక్కడైతే చాలా కమర్షియల్ అనిపించింది. 500 ఏంటి పార్కింగ్ కి అని, అది కూడా 4 వీలర్స్ మాత్రమే 500 చార్జ్ చేస్తున్నారు వీళ్ళు. దానికంటే మనం ఇక్కడ వెహికల్ పార్క్ చేసేసి పైకి ఫ్రీ బస్ లో వెళ్ళి ఫ్రీ బస్ లో దిగేయచ్చు. ఇంకా మాకు బాబున్నాడు కాబట్టి ఇంకా మేమైతే పైకి వెహికల్లోనే వెళ్ళిపోతున్నాము. కొండపైకి వెళ్తుంటే నాకైతే సేమ్ తిరుమలకి ఎలా అయితే వెళ్తామో ఆ ఫీలింగ్ అయితే కలిగింది. ఎందుకంటే సేమ్ అలాగే అనిపించింది నాకైతే. మీరు కూడా వ్యూని చూస్తూ ఎంజాయ్ చేయండి. నేనైతే ఇక్కడ మొత్తం వీడియో పైకి ఎలా వెళ్తున్నామో ఆ క్లిప్ మొత్తం యాడ్ చేస్తాను. చాలా అంటే చాలా బాగుంది. అలా వర్షం పడుతూ ఆ వ్యూని ఎంజాయ్ చేస్తూ పైకి అయితే వెళ్ళాం మేము. సో ఇక్కడైతే నేను క్లిప్స్ యాడ్ చేస్తాను చూడండి.
ఫైనల్ గా టెంపుల్ అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ మనకు దర్శనంకి అయితే వెళ్తున్నాము. కాకపోతే దర్శనంకి వెళ్ళేటప్పుడు మనకు ఫ్రీ దర్శనం ఉంటుంది, బ్రేక్ దర్శనం టైమింగ్స్ ఉంటాయి. ఆ టైమింగ్స్ మేము చూసుకోకుండా వెళ్ళిపోయాము. ఎగ్జాక్ట్ గా మేము ఇక్కడ రీచ్ అయ్యేసరికి 3 అయితే అయింది టైం. మనకి ఇక్కడ 3 to 4 ఏంటంటే బ్రేక్ దర్శనం మాత్రమే ఉంటుంది, ఫ్రీ దర్శనానికి అయితే అలో ఉండదు. ఆఫ్టర్ 4 తర్వాతే మనకు ఫ్రీ దర్శనం అయితే అలో చేస్తారంట. మేము ఫస్ట్ ఫ్రీ దర్శనంకి అయితే వెళ్ళాము. వాళ్ళు ఏం చెప్పారంటే 1 అవర్ వెయిట్ చేయాలి, తర్వాత దర్శనానికి అయితే పంపిస్తారని అయితే చెప్పారు. ఇంకా మాకు బాబు ఇలా వెయిట్ చేయడం కష్టం. తర్వాత మేము స్వర్ణగిరికి కూడా ప్లాన్ చేసాము. అసలు ఇంకా టైం లేదు మనకు, అందుకని చెప్పి మేము బ్రేక్ దర్శనంకి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ మనకు బ్రేక్ దర్శనానికి పైకి అయితే రావాలి, ఇక్కడ టికెట్స్ అయితే తీసుకోవాలి. బ్రేక్ దర్శనానికి వస్తే ఖచ్చితంగా ట్రెడిషనల్ అయితే ఉండాలి. అంటే అబ్బాయిలుగానైతే పంచులు తెచ్చుకోవాలి, అమ్మాయిలు ఇంకా డ్రెస్సెస్ కానీ శారీస్ అలా అయితేనే అలో చేస్తున్నారు. ఒకవేళ మనం తెచ్చుకోకపోయినా కూడా ఇక్కడైతే వాళ్ళు అమ్ముతున్నారు ట్రెడిషనల్ వేర్ అబ్బాయిలకైతే. ఇంకా మనకు ఇక్కడ టికెట్స్ అయితే తీసేసుకొని దర్శనానికి పైకి అయితే వెళ్ళిపోవాలి మనము. బ్రేక్ దర్శనంకి అయితే 300 రూపీస్ అయితే చార్జ్ చేస్తున్నారు. మనకు ఫోన్ పే కానీ అవి కానీ అలో చేయరు. డైరెక్ట్ మనం క్యాష్ తెచ్చుకొని మనం అయితే అక్కడ టికెట్స్ అయితే తీసుకోవాలి. అదొక డ్రాబ్యాక్ అయితే అనిపించింది నాకు. అంటే క్యాష్ మన దగ్గర ప్రతిసారి ఉండదు కదా, సో కంపల్సరీ మనం యాదగిరి గుట్టకు వచ్చినప్పుడు క్యాష్ క్యారీ చేస్తే చాలా బెటర్ అనిపించింది. ఇంకొకటి మనకి ఇక్కడ ఫోన్ పే వేయాలంటే వాళ్ళు 100 రూపీస్కి ఇంత అని కూడా ఎక్స్ట్రా అక్కడ సరౌండింగ్స్ ఉంటారు కదా పీపుల్స్, వాళ్ళైతే అలా కూడా చార్జ్ చేస్తున్నారు. అంటే వాళ్ళకి ఫోన్ పే వేస్తే వాళ్ళు కొంచెం అమౌంట్ తీసుకొని మనకైతే క్యాష్ అయితే ఇస్తున్నారు. ఇంకా మేము మా దగ్గర ఎలాగో క్యాష్ ఉంది కాబట్టి మేమైతే 300 రూపీస్ పర్ హెడ్ టికెట్స్ తీసేసుకొని పైకి అయితే వెళ్ళిపోతున్నాము దర్శనం దగ్గరికి.
టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. మనకు బ్యాక్ సైడ్ లో అక్కడ గోపురం కనిపిస్తుంది కదా, అదే మనకు గర్భగుడి. అక్కడికైతే మనం దర్శనానికి అయితే వెళ్ళాలి. ఇక్కడ మనకు ఎంట్రన్స్ లో కనిపిస్తుంది కదా, ఇక్కడ బ్రేక్ దర్శనానికి వెళ్ళడానికి అయితే అలో చేస్తున్నారు. మనం ఫోన్స్ కూడా అక్కడే వాళ్ళ దగ్గర పెట్టేసి 10 రూపీస్ పర్ ఫోన్ అయితే తీసుకుంటున్నారు. సో మనం ఫోన్స్ కూడా అక్కడ పెట్టేసి డైరెక్ట్ దర్శనంకి అయితే వెళ్ళిపోవచ్చు లోపలికి. సో ఇంకా మేము దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోతున్నాం ఫోన్స్ అక్కడ పెట్టేసి. గర్భగుడి ఎక్స్పీరియన్స్ చేయాలంటే మనం ఓన్ గా వచ్చి అసలు ఆ ఎక్స్పీరియన్స్ వేరే లెవెల్లో ఉంటుంది. నేను ఫస్ట్ టైం ఏదైనా ఒక టెంపుల్ కి వచ్చి చాలా అంటే షాక్ లోకి వెళ్ళింది అయితే ఈ టెంపుల్ అనిపించింది నాకు. ఎందుకంటే అంత అద్భుతంగా డిజైన్ చేశారు లోపల. ఏదో ఒక కొత్త లోకంలోకి వెళ్ళిన ఫీలింగ్ అయితే నాకు కలిగింది వెంటనే. కాకపోతే ఒకటి ఏంటంటే నాకు నచ్చింది, దేవుడు సరిగ్గా కనిపించలేదు. అదొకటి కొంచెం ఫీల్ అయ్యాను నేను. అంటే క్లియర్ గా కనిపించలేదు. మొత్తం గుడి అంతా బాగుంది లోపల, కానీ దేవుణ్ణి సరిగ్గా చూడలేకపోయాను. అంటే మొత్తం డెకోరు అలా చేసి మొత్తం పెట్టేశారు, దేవుడి ఫేస్ సరిగ్గా కనిపించలేదు నాకు. కాకపోతే గుడి కానీ లోపల కానీ చాలా అద్భుతంగా డిజైన్ చేశారు. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి ఈ టెంపుల్ అయితే ఎక్స్పీరియన్స్ అయితే చేయాల్సిందే, అంత బాగుంది. ఇంకా మనకు బయట కూడా చూసారా, ఆర్కిటెక్ట్ మొత్తం కూడా ఎంత బాగా డిజైన్ చేశారు అంటే మనకు పాత కాలంలో ఎలా అయితే టెంపుల్స్ ఉంటాయో అలా సేమ్ ఆ డిజైన్ కైండ్ ఆఫ్ లో అయితే డిజైన్ చేశారు మొత్తం కూడా. చాలా బాగుంటుంది. నేను ఇక్కడ అన్ని క్లిప్స్ మొత్తం టెంపుల్ వ్యూ ఎలా ఉంటుందో కూడా మొత్తం క్లిప్స్ అయితే ఇక్కడ నేను యాడ్ చేస్తాను. నేను చెప్పాను కదా, ఇక్కడ భక్తులకి ప్రతి ఒక్కరికి కూడా ఒక కర్ర పెట్టుకొని ఆ బెత్తంతో అయితే ప్రతి ఒక్కరిని కొడుతున్నారు. అలా ఎందుకు అంటే అది పాతకాలం నుంచి పెద్దలు పెట్టిన ఒక ఆచారం అంట. అది మనం ఇప్పుడు స్టోరీ అయితే తెలుసుకుందాము. ఈ టెంపుల్లో లక్ష్మీ నరసింహస్వామి వారు 100 అవతారాలుగా మనకు దర్శనమిస్తూ ఉంటారు. చాలా అంటే చాలా ఘనంగా జరుగుతూ ఉంటాయి పూజలు కూడా. ప్రహ్లాదుడిని కాపాడడం కోసం లక్ష్మీ నరసింహస్వామి అవతారం ఎత్తి ప్రహ్లాదుడిని కాపాడాడు. అది మనకైతే అందరికీ తెలిసిన విషయమే. ఆ తర్వాత ప్రహ్లాదుడు కోరగా ఇక్కడే స్వామి అయితే గుహల్లో నుంచి ఉండి ఇక్కడ అవతారం అయితే ఎత్తారు. సో అందుకని చెప్పి భక్తులు ఇక్కడే లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారు అని అందరూ కూడా బిలీవ్ చేస్తారు. అలాగే ఇక్కడ బెత్తంతో కొడతారు కదా, దాని వెనక స్టోరీ ఏంటంటే చిన్నపిల్లలకు కానీ పెద్దలకు కానీ ఏదైనా గ్రహ దోషాలు ఉన్నా కూడా సో అవన్నీ కూడా ఆ కట్టితో కొట్టినప్పుడు మనకు ఆ దోషాలు అనేవి పోతాయి అని అందరూ కూడా బిలీవ్ చేస్తారు. సో మెయిన్ గా చిన్నపిల్లల్ని ఖచ్చితంగా ఒకసారి మీరైతే తీసుకొని అయితే రండి. కొంతమంది పిల్లలు నలతగా అలా ఉంటారు కదా, అలాంటివన్నీ కూడా పోతాయంట ఇక్కడ బెత్తంతో కొట్టినప్పుడు. సో అందుకని మేము కూడా ఇలా మంచిగా అయితే దర్శనం అయితే చేసుకున్నాము. చాలా అంటే చాలా బాగా జరిగింది. సో ఇక్కడ టెంపుల్ వ్యూ అయితే చూసారా ఎంత బాగుందో కదా. సో చాలా అంటే చాలా బాగా డిజైన్ చేశారు. ప్రతి ఒక్కరు కూడా లైఫ్ లో ఒక్కసారి అయితే ఈ టెంపుల్ అయితే ఎక్స్పీరియన్స్ చేయాలి. ఇక్కడ మేము ఇంకా దర్శనం చేసేసుకొని ఇంకా ఈవినింగ్ టైం కంతా స్వర్ణగిరి టెంపుల్ కి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. సో నెక్స్ట్ వీడియోలో నేను మళ్ళీ స్వర్ణగిరి టెంపుల్ ఎలా ఉంటుంది, ఆ టెంపుల్ మొత్తం కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. సో ఇక్కడ మీరు చూడొచ్చు మొత్తం ఎంత బాగా డిజైన్ చేశారో. సో నేను మొత్తం టెంపుల్ వ్యూ అంతా కూడా క్లిప్స్ అన్ని ఇక్కడ యాడ్ చేస్తాను, మీరైతే వీడియో అయితే చూడొచ్చు.
మీకు కానీ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా like, share and subscribe to our channel and notifications కూడా ఆన్ చేసుకోండి. సో that మీకు నేను వీడియో పోస్ట్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము. స్వర్ణగిరి టెంపుల్ గురించి అయితే తెలుసుకుందాము. Thank you for watching and see you in the next video.